ఐఫోన్లో the thinnest phone iPhone 17 Air. So ఇది లాంచ్ అయిపోయింది. ఇప్పటి వరకు మనం చూసినట్లయితే ప్రతి ఫోన్ కూడా బేసిక్ వర్షన్ ఉండేది. బట్ ఇప్పుడు మనం కంపేర్ చేసుకుంటే ఎయిర్ అనేది చాలా థిన్నెస్ట్. ఇప్పటివరకు ఐఫోన్లలో అలాంటి థిన్నెస్ట్ ఫోన్ మనం చూడలేదు. సో మీరు బేసిక్ ఏంటంటే ఇక్కడ డెమో కూడా చూడొచ్చు. ఇంత థిన్నెస్ట్ ఫోన్ ఐఫోన్లో ఇప్పటి వరకు లేదు compare to other iPhones. So previous మోడల్స్లో 48 mega pixel ఇచ్చి 12 మెగా పిక్సెల్ ఇచ్చేది. బట్ ఇప్పుడు మనకు ప్రో అండ్ ప్రో మ్యాక్స్లో కంప్లీట్లీ త్రీ కెమెరాస్లో కూడా 48 మెగా పిక్సెల్ అనేది అల్టిమేట్ కెమెరా ఇచ్చేసాడు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఈ ఫ్రంట్ గ్లాస్ ఏదైతే ఉందో అది అప్ టు 3x times మనకి బెటర్ ఇచ్చేసాడు. అంటే స్క్రాచ్ లెస్గా. ప్రీవియస్ మోడల్స్లో మనకు అప్ టు 2x ఇచ్చేది, బట్ ఇప్పుడు ఇంకా అడిషనల్ చేసి 3x model ఇచ్చేసాడు. బ్యాటరీ కూడా మనకి బూస్టింగ్ ఆప్షన్ ఇచ్చేసాడు. అండ్ కలర్స్ అంటే ప్రో అండ్ ప్రో మ్యాక్స్లో వచ్చేసి మనకు the cosmic orange, silver and blue అని చెప్పేసి ఆసమ్ కలర్స్ చేశారు. 17 బేసిక్లో చూసుకున్నట్టయితే మనకు 256 జీబీలో కస్టమర్కి రీజనబుల్ ప్రైస్, అంటే 83,000లో, అంటే 82,900లో ఒక కస్టమర్కి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో 256 GB launch చేయడం అనేది అసలు ఇప్పటివరకు కూడా ఎప్పటివరకు లేదు. మనకు స్టార్టింగ్ నుంచి కూడా ఎప్పుడైనా కానీ ప్రీవియస్ కంపేర్ చేసుకుంటే 256 GB అనేది 90,000లో లాంచ్ అయ్యేది. బట్ ఈ ఇయర్ వచ్చేసి మనకు 83,000లోనే లాంచ్ అయిందంటే ప్రతి ఒక్క కస్టమర్ కూడా 256 GB 83,000లో వస్తుంది అని చెప్పేసి మనకు వాకిన్ కూడా స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఎయిర్తో కంపేర్ చేసుకుంటే ఎయిర్ అనేది ఇప్పటివరకు ప్లస్ మోడల్స్ వచ్చేది మనకు ప్రీవియస్గా, బట్ ఇప్పుడు ఎయిర్ అని చెప్పి లాంచ్ చేశారు. సో దాన్ని కూడా రీజనబుల్ ప్రైస్, సింగిల్ కెమెరాతోని బ్యాటరీ పర్ఫార్మెన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది. 17 ప్రో మనకు 256 GB 1,34,900 ఉంది. అండ్ మీ దగ్గర ఏమైనా ఐసిఐసిఐ అయినా ఎస్బీఐ అయినా క్రెడిట్ కార్డ్ ఉంటే ₹4,000 క్యాష్ బ్యాక్ కూడా ఉంది. ప్రో మ్యాక్స్ వచ్చేసి మనకు 1,49,900, same cash back 4,000 కూడా వస్తుంది. స్టార్టింగ్ మొత్తం 256 GB. Previous model మనకు అప్ టు 1 TB వరకే ఉండేది. బట్ ఈసారి ప్రో అండ్ ప్రో మ్యాక్స్లో, సారీ, ప్రో మ్యాక్స్లో వచ్చేసి 2 TB వరకు లాంచ్ చేశారు. సో టూ కెమెరా సెల్ఫీ దిగుతున్నాం అనుకోండి, మన చుట్టూ ఇంకొక పర్సన్ అడిషనల్గా యాడ్ అయ్యారంటే సెంటర్ స్టేజ్ తీసుకొని అందరినీ కూడా కమ్ చేసుకుంటుంది. మనకి ప్రీవియస్గా అలా లేకుండేది, మనం అడ్జస్ట్ చేసుకోవాల్సి వచ్చేది. బట్ ఇప్పుడు అలా కాదు, సెంటర్ స్టేజ్ ఆటోమేటిక్గా పర్సన్స్ పెరిగే కొద్దీ అందరినీ సెంటర్ చేసేసుకుంటుంది. సో బ్యాటరీ అనేది మనకు ప్రో అండ్ ప్రో మ్యాక్స్లో అప్ టు 31 అవర్స్ వరకు ఇచ్చాడు ఆప్షన్. అండ్ 17లో వచ్చేసి 30 అవర్స్ ఇచ్చాడు బ్యాటరీ అనేది. ఏదైనా డివైస్ మీరు తీసుకొచ్చినట్లయితే మన స్టోర్ నుంచి అడిషనల్గా మీకు బోనస్ కూడా యాడ్ అయిపోతుంది. అప్ టు 10,000 వరకు బోనస్ ఉంది.